Bharatiya Janata party కొత్త చీఫ్కు తొలి సవాల్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న రామచంద్రరావుకు మొదటి సవాల్ సొంత పార్టీ నుంచే ఎదురవుతోంది. ఈటెల రాజేందర్, బండి సంజయ్ మధ్య ఏర్పడిన అగాధాన్ని పూడ్చాల్సిన అవసరం కనిపిస్తోంది. వీరి మధ్య హుజూరాబాదే పెద్ద సమస్యగా మారుతోంది. ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు. సుదీర్ఘంగా ప్రాతినిధ్యం వహించిన హుజూరాబాద్ను వదులుకోవాలని అనుకోవడం లేదు. కానీ కరీంనగర్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ హుజూరాబాద్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను బలపరుస్తున్నారు. ఈటెల రాజేందర్ వర్గంగా ఉంటూ భారతీయ జనతా పార్టీ కాదు, ఈటెల మాత్రమే తమ నాయకుడు అనుకుంటున్న వారిని తగ్గిస్తూ వస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో అలాంటి వారికి టికెట్లు దక్కకుండా పూర్తిగా తన వారికే ఛాన్స్ ఇప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయం తెలియడంతో రాజేందర్ వర్గం ఉలిక్కిపడింది. అందుకే ఈటెల వద్దకు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. ప్రతి పంచాయతీలోనూ తన మనుషులే సర్పంచులుగా ఉంటారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే అది అంత తేలిక కాదని ఈటెలకు తెలుసు. అందుకే వివాదం అక్కడితో ఆగదని అనుకుంటున్నారు. ఈ ఇద్దరు బీసీ వర్గాలకు చెందినవారు. ఒకరు భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి ఉన్నారు. రామచంద్రరావుకు అధ్యక్ష పదవి రావడం వెనుక బండి సంజయ్ సపోర్ట్ ఉందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ కారణంగా ఈటెల కంటే రామచంద్రరావే బండి సంజయ్కు సపోర్టుగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈటలను బలహీనం చేయాలని రామచంద్రరావు అనుకునే అవకాశం మాత్రం లేదు. వీరిద్దరి మధ్య సమస్యను హైకమాండ్ సాయంతోనే పరిష్కరించాల్సి ఉంటుంది. ఆ ప్రయత్నాలే ప్రస్తుతం రామచంద్రరావు చేస్తున్నారని చెబుతున్నారు. చూడాలి మరి ఈ ఇద్దరి మధ్య వివాదాన్ని కొత్త బీజేపీ చీఫ్ ఎలా సద్దుమణిగిస్తారో.
మా కష్టమే కన్నీ.